Kadha Bharati శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కథ ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరంలో ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడిన సీనియర్ రచయిత శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారి కథ వరద. ఈ కథ తెలుగులోంచి కన్నడంలోకి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి మే మయూరి సంచికలో అనువదింపబడి ప్రచురింపబడిన కథ. అదేవిధంగా రెండు వేల ఐదవ సంవత్సరంలో రుద్ర తులసీదాస్ గారి తమిళ అనువాద సంకలనంలో కూడా ప్రచురింపబడిన కథ. అటుపై కేంద్ర సాహిత్య అకాడమీ సంకలనం గోల్డెన్ నగ్గెట్స్లో ఇంగ్లీష్లోకి అనువదింపబడిన కథ శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారి వరద. ఇక కథలోకి వెళితే, గాలిని గాలి తెగనరుకుతున్న హోరు, సుళ్ళు తిరుగుతూ తరుముతున్నట్టు ఏట్లో నీళ్ల చప్పుడు. ఆ హోరులో ఆ చప్పుళ్ళో ఎన్నో జతల కాళ్ల చేతుల చప్పుడు, రాళ్ళు, కర్రలు, కంపలు, ఇసుక పరిగెడుతున్న మోత. ఆ కాళ్లలో బలం అడుగులు వేస్తుంది. ఆ చేతుల్లో బరువులు ఆరాటపడుతున్నాయి. వాళ్ళందరూ నీళ్లతో దెబ్బలాడుతున్నారు, పోటీ పడుతున్నారు. త్వరగా రండిరా, బేగి అడుగులేయండిరా అంటున్నాడు నారాయుడు. చేతిలో పార ఉంది. ఎప్పటికప్పుడు ఒంటి మీద మట్టిని వాన కడిగేస్తుంది. పరుగు, నడక, నడకలాంటి పరుగు. ఎవరికందినవి వాళ్ళు తీసుకొస్తున్నారు. రాళ్ళు, ఆకులు, గడ్డి తెస్తూ తేవడానికి వెడుతూ ఏటికట్ట ఎత్తు దగ్గర మర్రి చెట్టుని, మర్రి చెట్టు మొదట్లో కూర్చున్న తనని అప్పుడప్పుడు చూస్తూ వెడుతున్నారు. ఆ చూపులు ఇబ్బందిగా ఉన్నాయి. తనని వాళ్ల నుంచి వేరు చేస్తున్నాయి అవి. ఆ వేరు చేస్తున్న వాళ్ల దృష్టిలో గౌరవమే ఉంది, తక్కువ భావన లేదు. ముందు వద్దన్నా వినకుండా చేతికందిన ఒకటి రెండు రాళ్లు మోశాడు. చేసే సహాయం కన్నా వాళ్ళకి అడ్డు రావటమే ఎక్కువైంది. అలవాట్లేని పని బాబు, మీకొద్దు. మీ ఒక్క చెయ్యి సాయం లేకపోయినా పెద్ద లోటు కాదు. ఆ చెట్టు మొదట్లో కూర్చోండి అన్నాడు నారాయుడు. చెయ్యి పుచ్చుకుని బలవంతంగా తీసుకువెళ్ళి కూర్చోబెట్టాడు. తను కూడా వాళ్లలాగే ఏ రాయో రప్పో మోసి నీళ్లతో దెబ్బలాడాలని ఉంది. ఆ సమయంలోనైనా వాళ్లతో కలిసిపోయి వాళ్లలో ఒకడుగా మారిపోవాలని ఆరాటంగా ఉంది. కానీ అలవాటు లేదు. ఓ గంటో రెండు గంటలో పనిచేస్తే అలవాటవుతుంది కొంతవరకు. రోజంతా పనిచేస్తే బాగా అలవాటవుతుంది. మళ్ళీ మరోసారి ఎప్పుడైనా ఇలాంటి బాధ ఉండదు. మళ్ళీ మరోసారి ఎందుకు? ఏరు మళ్ళీ ఇలా పొంగాలా? ఏటికట్టకి ఇలా గండి పడాలా?
చెట్టు మొదట్లోకి ఎంత ఒదిగి కూచున్నా కాళ్లమీద తల చివరి నీళ్లు పడుతున్నాయి. ఇబ్బందిగా ఉంది, చిరాగ్గా ఉంది. ఏటిలో హోరు ఎక్కువైంది. గాలి పైపైకి వెళ్లి పిలుచుకు వస్తున్నట్లు మబ్బులు ముసురుకుంటున్నాయి. మట్టిని తవ్వి తమలో కలుపుకున్నట్టు ఎర్రబడి పారుతున్నాయి. ఏటికా గట్టు వైపు తెల్లటి దూడ కొట్టుకుపోతోంది తాటాకుల కంపలాగా. ముఖం మీద నల్లటి మచ్చ అందంగా అంబా అన్న అరుపు వల్ల చూశాడు అటు. తాటాకులు, ఈతకంపలు, దూలాలు ఒకదాని తర్వాత ఒకటి కొట్టుకు వస్తూనే ఉన్నాయి. ఎర్రటి నీళ్లు పచ్చటి నురగా ముందుకి తోసేస్తూనే ఉన్నాయి వాటిని. అందరూ నిలబడ్డారు కట్ట దగ్గర. నారాయుడు నడుం మీద చేతులు వేసుకుని నిలబడి చూస్తున్నాడు. రమ్మన్నట్టు చెయ్యి ఊపాడు. గండి దగ్గర కట్ట ఎత్తున దాదాపు పెద్దరాళ్లు పెట్టారు. వాటి వెనక ముందు ఆకులు, కర్రలు, చిన్న చిన్న రాళ్ళు. అందరూ చూస్తున్నారు ఏటిని, రాళ్లని, కట్టని, నారాయుణ్ణి, తనని. వాళ్ళు మనుషులు నిలబడినట్టు లేదు, నీళ్లు నిలువెత్తున నిలబడినట్టున్నారు. తల నుంచి కింది వరకు ధారగా నీళ్లు కారుతున్నాయి. కాళ్ల నిండా బురద, కళ్ళ నిండా ఆరాటం. రండి బాబూ పోదాం అన్నాడు నారాయుడు ఏటిగట్టెక్కుతూ. గండి నిలుస్తుందా అని అడగాలనిపించింది. రెండడుగులు వేయగానే గ్రహించినట్టు నారాయుడే మాట్లాడాడు. గండి చిన్నదే బాబూ, దాపు బలంగానే పెట్టాం. కానీ ఏటి పోటు ఎక్కువగా ఉంది. పైన చూస్తే ముసురుకొస్తోంది. ఇంకా రెండడుగులు నీరు పెరిగితే కట్ట మించి పొర్లిపోద్ది. పొర్లిపోద్ది అంటున్నప్పుడు మాట కొద్దిగా తడబడింది నారాయుడికి. గుడిదాకా వచ్చారు. వచ్చేటప్పుడు కూడా ఇదే దారిలో వచ్చారు. గుడి మలుపు తిరిగితే ఊరు. అన్నీ కలిపితే రెండు వందల ఇళ్ళు. ఇంచుమించు అన్నీ పూరిళ్లే. ఏవో ఒకటి రెండు పెంకుటిళ్ళు తప్ప. గుడి కూడా మరీ పెద్దది కాదు. గుడి గడప ఎత్తు వరకు నీళ్లు నిలబడున్నాయి. ప్రహరీ లోపల ఆవరణ అంతా కూడా నీళ్లు నిండున్నాయి. దేవుడు మోకాళ్ల వరకు మునిగిపోయాడు. నారాయుడు మలుపు తిరుగుతూ గుడి తలుపు ముందు ఓ క్షణం ఆగాడు. యాభై ఏళ్ల కళ్ళ ఆ చూపులో, మూసుకున్న కనురెప్పల బరువులో బాధ కదిలినట్టయింది. గుడి దాటి నాలుగడుగులేశారిద్దరును. ఎలా అడగాలో అర్థం కాలేదు. ఒకటి రెండుసార్లు ప్రయత్నిస్తే మాటలు బయటికి రాకుండా నాలిక్కి చుట్టుకుపోయాయి. నారాయుడంటే భయమేం కాదు అడగలేకపోవటానికి, అంత అడగకూడనిదీ కాదు. కాని సంకోచంగా ఉంది పరిస్థితి వల్ల. కొంచెం ఇబ్బందిగా, చిన్నతనంగా అనిపించింది.
చినుకులు పలచబడి గాలిలో ఎగురుతున్నాయి. ఇందాకటికన్నా కొద్దిగా వెలుగ్గా ఉంది. టైము చూసుకుంటే ఒంటి గంటన్నర అయింది. కళ్యాణి గుర్తు వచ్చింది. పొద్దుటి నుంచి తనేం తినలేదన్నది గుర్తు వచ్చింది. వెంటనే తిరిగి వస్తానని తనని వదిలేసి వచ్చి నాలుగు గంటలయింది. చివరికి అడిగేశాడు. సన్నగా బయటికి వచ్చాయి ఆ మాటలు. బియ్యం కావాలి నారాయణ. నారాయుడు వేస్తున్న అడుగు వేగం కొంచెం తగ్గింది. తన ముఖంలోకి చూశాడు. నారాయుడి చూపులు చూడాలనిపించలేదు. వీధులసలే అంతంత మాత్రం. మోకాళ్ల లోతు నీళ్లున్నాయి. అన్ని ఇళ్లలోకి చొరబడ్డాయి. ఎత్తుగా ఉన్న గోడ అంచుల చివర చేరి కప్పలు బెకబెకలాడుతున్నాయి. ఏం బాబూ ఇంట్లో అయిపోయాయి అన్నాడు మాట పూర్తి కాకుండానే. ఇంకో నాలుగు అడుగులు వేశారు. నారాయుడు పాక దగ్గరికి వచ్చారు. పొద్దున్న నారాయుడు సరిగ్గా అక్కడే పలకరించాడు. ఆ ఊళ్ళో ముందుగా దండం పెట్టినవాడు, పలకరించినవాడు నారాయుడే. తను తప్ప ఇంకెవరూ తెలియదు. ఊళ్ళో మిగిలిన అందరికీ తను తెలిశాడు. కానీ తనింతవరకు ఊళ్ళో వాళ్ళెవరితోనూ మాట్లాడలేదు. ఊళ్ళోకి వచ్చి ఐదు రోజులైనా బయటికి వచ్చింది ఈరోజే. నరసింహం పాలేరవటం వల్ల, ముందుగా నరసింహం చెప్పి ఉండటం వల్ల తనంతగా తనే పలకరించాడు నారాయుడు పొద్దున్న. అందరిళ్లలోనూ నీళ్లు చేరాయి బాబూ, ఇంకా రంగయ్య ఒక్కడి దగ్గరే దొరుకుతాయి. ఉత్తప్పుడే ఆడి ఆశకి అంతుండదు, ఇప్పుడు మరీ మింగుతాడు అన్నాడు నారాయుడు. దొరుకుతాయి అనగానే ధైర్యం వచ్చింది. పరిస్థితి ఎలాంటిదైనా పెళ్ళైన కొత్త రోజుల్లోనే కళ్యాణిని పస్తులుంచవలసి వస్తుందేమో అన్న బాధ తీసేసినట్టయింది. జేబులోంచి గబుక్కున పది రూపాయల కాగితం తీశాడు. తీసిన తర్వాత తటపటాయింపు చూసి నారాయుడే చొరవగా అందుకున్నాడు. మా చిన్నాన్ని పంపించి తెప్పిస్తాను రండి బాబూ అన్నాడు లోపలికి నడుస్తూ. లోపలన్నీ నీళ్లే. పాక గోడ కానుకుని నిలబడ్డారు. నీళ్లున్న ఎత్తుకన్నా పై వరకు చెమ్మ వల్ల తడిగా ఉన్నాయి గోడలు. ఊరికే ఇబ్బంది పడ్డాడు నారాయుడు కూర్చోబెట్టలేకపోయినందుకు. కుర్రాడు తిరిగి వచ్చే వరకు ఆ సంగతులు ఈ సంగతులు మాట్లాడుతుంటే నరసింహం రంగయ్యే ఊళ్ళో పెద్ద కామందులని, ఊరు చుట్టుపక్కల పొలాలు చాలా వరకు వాళ్లవేనని చెప్పాడు నారాయుడు. కుర్రాడిచ్చిన సంచి అందుకున్నాడు. ఇంటి వరకు వస్తానన్న నారాయుణ్ణి అక్కర్లేదని ముందుకు నడిచాడు. సంచి తేలిగ్గా ఉంది. రెండు సేర్ల కన్నా ఎక్కువ బియ్యం ఉండవనిపించింది. నారాయుడు కూడా అన్నాడు చూసి. ఆ మాత్రం దొరికిందే ఎంతో సంతోషమనిపించింది. వీధిలో నీళ్ల నుంచి నీళ్లలోంచి నడుస్తుంటే ఏరు కళ్ల ముందు కదిలింది.
ఐదారేళ్ల క్రితం వేసవికాలంలో నరసింహంతో పాటు వచ్చి చూశాడు ఇదే ఏటిని. పచ్చటి ఇసుక మీద పల్చటి తెరలా పారుతున్నాయి నీళ్లప్పుడు. నీళ్లలో సన్నటి చీలికలు, తెరలు, అటువైపు గట్టు మీద పచ్చగా చెట్లు, అస్తమానం కాలికి తగిలే చిన్న చేపలు. ఆనాడు చూసిన ఆ అందం కోసమే కళ్యాణిని ఇక్కడికి తీసుకువచ్చాడు. ఇప్పుడా ఏరు కొట్టుకుపోతున్న దూడతో కళ్ల ముందు కదిలింది. అడుగులు తొందరగా వేశాడు. నరసింహం ఇల్లు చిన్న గుట్టలాంటి దానిమీద ఊరుకన్నా బాగా ఎత్తులో ఉంది. పెద్ద ఇల్లు, విశాలంగా ముందు ఆవరణ, తోట. నరసింహం ఎక్కువగా ఈ ఊళ్ళో ఉండకపోయినా చాలా అందంగా ఉంచాడు ఇంటిని, పరిసరాల్ని. కళ్యాణి ఎలా ఉందో అనిపించింది గుట్ట ఎక్కుతుంటే. కిటికీ బయట గాలికి చీలుతున్న లైటు వెలుగులో తెల్లటి సూదుల్లా వర్షం. ఆ సూదులు నీళ్లని చీలుస్తున్న గలగల మోత. లైటు వెలుగుపడని చోట చీకటి మోగుతోంది వర్షంలా. మబ్బుల కౌగిట్లో మెరిసిన మెరుపు కాంతిలో పాముల్లా చెట్ల కుదుళ్లలో పారుతున్నాయి నీళ్లు. పైనుంచి ధారగా పడుతున్న సూదులు పాములవుతాయి. పాములన్నీ ఒకదానితో ఒకటి కలిసి కొండల మీంచి దొర్లి దోళ్లని, దోలాల్ని, కంపల్ని తోసుకుంటూ ఏట్లోకి ఇంకా రెండడుగుల నీరు పెరిగితే నారాయుడి కళ్ళు కళ్ల ముందు కదిలాయి. ఎందుకీ వర్షం? ఎవరికోసం? నిన్న రాత్రి సరిగ్గా ఇలాగే కిటికీ బయట చీలుతున్న వెలుగులో వర్షాన్ని చూస్తుండగా తన వీపు మీద కళ్యాణి పల్చటి ఆకు మీద నీటి బిందువులా కిందికి జారుతుంటే వెన్నులోంచి పైకి పాకిన వేడి గుండెల దగ్గర ఆగిపోయినప్పుడు జీవితంలో కోరుకున్న నిండు దొరికినట్టనిపించింది. గడుస్తున్న ప్రతి క్షణం ముందు ముందు గడపబోయే సంసార జీవితానికి బలమైన పునాది వేస్తున్నట్టనిపించింది. ఆ నగర జీవితంలోని ఇరుకుకి, నా అన్న ఫ్యాక్టరీ గొడవలకి, మనసుని చెదలా తినే డబ్బు మోజుకి దూరంగా కనీసం కొన్ని రోజులైనా కళ్యాణితో గడపాలని మారుమూల ఈ పల్లెకి వచ్చినందుకు ఆనందంగా నిండుగా దొరుకుతున్నట్టనిపించింది. ఆ వర్షం కిటికీలోంచి గాలి విసిరిన జల్లు వరంలా తోచాయి. కళ్యాణి స్పర్శ జీవితంలోని బాధలకి, వ్యామోహాలకి, అగచాట్లకి, అవమానాలకి, కన్నీళ్లకి కవచంలా స్త్రీ పురుషులకి సృష్టి ప్రసాదించిన వరమేమో అనిపించింది. ప్రకృతి నవ్వుతున్నట్టున్న ఆ వర్షం తన కోసమే అన్న తృప్తి. అలాగే ఈరోజు కూడా తృప్తి పడేవాళ్లు ఉండకూడదా? నిన్న అవసరం లేదు, అనుభవం తప్ప. రేపన్న ధ్యాస లేదు. కానీ ఇప్పుడు, రేపు తనని తాకుతున్న ఆ వేళ్లెవరివో తెలుసు. కళ్యాణి.
ఎందుకు ఊరికే అలా? అంతగా ఇక్కడే వర్షాలు, చిరాగ్గా ఉంటే మన ఇంటికి వెళ్ళిపోదాం అంటోంది చెవి దగ్గర నెమ్మదిగా అమాయకంగా. అవును వెళ్ళిపోదాం రేపు, కానీ కాళ్ళు బయట పెడితే నీళ్లు నీళ్లు. రేపు మధ్యాహ్నం వరకు బియ్యం ఉన్నాయి, బయటికి వెళ్ళక్కర్లేదు. ఇంకా తెల్లవారిని మసక చీకట్లో చీకటిలా ఉన్నాడు నారాయుడు. గడ్డం ఆంచటం వల్ల చేతిలో కర్ర నేల మీద మట్టిలో కొద్దిగా కూరుకుపోయింది. మరైతే రాత్రంతా అన్నాడు తను. సగం రాత్రి నుంచి చిన్న పెద్ద అంతా గోడల మీద పాక కప్పుల మీద గడిపాం బాబూ. చీకట్లో కురిసే వర్షంలో ఆడా మగ చిన్న పెద్ద గోడల మీద ఇళ్ల కప్పుల మీద ఊహ కళ్ల ముందు దృశ్యంగా ప్రయత్నించినా కనపడలేదు. చీకటిలా అలుక్కుపోయింది. అసలే పల్లపూరు ఇది. నిన్న దాపెట్టిన గండి కొట్టుకుపోయినట్టుంది. ఇంక ఊళ్ళో ఎత్తునున్న ఇళ్ళు రెండే, ఈ ఇల్లు రంగయ్యది అన్నాడు కర్ర మీద నుంచి తల ఎత్తి చూసి నారాయుడు. ఏమంటారన్నట్టు ఉన్నాయి ఆ చూపులు. ఏమనటానికి ఏముందో అర్థం కాలేదు తనకి. తిరిగి నారాయుడు అనటం అనే వరకు. కొత్తగా పెళ్లి చేసుకుని నాలుగు రోజులు ఒంటరిగా గడుపుదామని వచ్చినారు మీరు. మీ దగ్గరికి మేమంతా. మాట పూర్తి కాకుండానే అర్థమైంది దీనికోసమా తటపటాయింపు అనిపించింది. పద తొందరగా అందర్నీ తీసుకొద్దామని నారాయుడు చెయ్యి పుచ్చుకుని లాక్కుపోవాలనిపించింది. ఇద్దరూ గుట్ట దిగి కింద మలుపు దగ్గరికి వచ్చేటప్పటికి కళ్ల ముందు నీళ్లు మెదిలాయి. నాలుగు అడుగులు వేసేటప్పటికి పిక్కల దాకా వచ్చాయి. చల్లగా కరుస్తున్నాయి. అలాగే నడుస్తుంటే, ఇళ్ళు రెండూ ఎత్తే అయినా మేమందరం ఈ ఇంటికి వస్తేనే గట్టెక్కినట్టు అన్నాడు నారాయుడు. నారాయుడు ఎందుకలా అంటున్నాడో ముందు అర్థం కాలేదు. ఏముంది బాబూ, నిన్న పొద్దున కూడా ఏ పాకలోనూ పొగలేవలేదు. మొన్నెప్పుడో తిన్న తిళ్ళు. డబ్బు అంతంత మాత్రమే. మీ ఇల్లు అయితే వేరు, ఒక్క వర్షం దెబ్బే తట్టుకోవటం. అదే రంగయ్య ఇల్లు అయితే ముందు బతుక్కే దెబ్బ. ఆ ఇంట్లో బస్తాలతో గింజలు ఎప్పుడూ ఉంటాయి. ఎదురుగా చూస్తూ ఆకలి ఊరుకోనీయదు. నిన్ననే అంతుంది ఆడి ఆశ. ఈరోజు ఈ నీళ్లలాగే ఇంకా పెరుగుంటది. అందరి దగ్గర ఉన్న డబ్బు ఒడుక్కోవటంతో పోనివ్వడు.
ఆడాళ్ల కాళ్ల మట్టెల దగ్గర నుంచి చెవి కమ్మల వరకు వస్తువులే కాదు, ఆళ్ల కమతంలోకి మనుషుల్నే వ్యాపారంలో సంపాదించాలని చూస్తాడు. అందుకు మీ ఇల్లే ఇప్పుడు గుడిమాకు. ఆకలితో రెండు రోజులు నకనకలాడినా నీళ్లు తగ్గిన తర్వాత బతుకులు మామూలుగా ఉంటాయి అన్నాడు. ఎలాంటి జీవితం! డబ్బు చుట్టూ గిరిగీసుకుపోయిన బతుకు. ముందు చూపు రూపంలో ఆకలిని కూడా జయిస్తుందా? కనుచూపు వరకు నీళ్లు. పాకల ముందు కంచెల్ని దాటి తలుపుల్ని గోడల్ని మూడు వంతులు మింగేసి గుటక పడకుండా నిలిచిపోయిన నీళ్లు. చెయ్యెత్తు మనిషి అయితే గుండెల దాకా వస్తాయి. మామూలు మనిషి అయితే పీకల దాకా తడవక తప్పదు. నడుం వరకు నీళ్లు రావటం చూసి, మీరు వెనక్కి వెళ్ళి ఇంటి దగ్గర ఉండండి, నేను వెళ్ళి వాళ్ళని తీసుకువస్తా అన్నాడు. పర్వాలేదన్నా బలవంతంగా వెనక్కి పంపేశాడు. వెనక్కి తిరిగి వస్తే ఇంటికి వెళ్ళాలనిపించలేదు. గుట్ట సగం వరకు ఎక్కి కూర్చున్నాడు. వర్షం లేకపోయినా మబ్బులు మామూలుగానే ఉన్నాయి. వస్తున్నారు వాళ్ళు, గుంపుగా నీళ్లని ఒత్తుగించుకుంటూ, చేతుల్లో చిన్న చిన్న మూటలతోటి, గిన్నెలతోటి, నెత్తిమీద పిల్లలతోటి, నీళ్లని చిత్రంగా చూస్తున్న పిల్లలు, ముసలాళ్ల చేతులు పట్టుకు నడిపిస్తున్న పడుచువాళ్లు, పడుచువాళ్ల నెత్తిమీద పిల్లలు, వాళ్ళు వాళ్ళందరి చుట్టూ నీళ్లు. గుంపు ఒక్కొక్క అడుగే కదుపుతుంటే నీళ్ల అంచులు కదులుతున్నాయి. నీరసంగా ఉన్నవాళ్లు నడవటం లేదు. నీళ్లు తోస్తున్నాయి వాళ్ళని ముందుకు. గుట్టదాకా వచ్చిన తర్వాత అమ్మయ్యా అన్నట్టు ఆగింది గుంపు. నెమ్మదిగా గుట్ట మీదకి బయలుదేరారు వాళ్ళు. కొందరు సగం ఎక్కారు, ఇంకొందరు మూడు వంతులు ఎక్కారు. రాత్రంతా నిద్రలేని మనుషులు, ఓ రోజంతా తిండి లేని వాళ్ళు జోగిపోతూ కూలబడ్డారు. తను తిరిగాడు వాళ్ళందరి చుట్టూ. ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళ దగ్గరికి బురదకాళ్ళని దాచుకుంటూ పసిపిల్లల ఏడుపుల మధ్య వాళ్ళందరి నీరసం చుట్టూ తిరిగాడు. ఇంట్లోంచి బయటికి, బయటి నుంచి ఇంట్లోకి. పొద్దు పైపైకి పోయినా ఎండ పడలేదు. అలాగే జోగుతున్నారందరూ, ఆ గుట్టని పట్టుకు వేళ్లాడుతున్నట్టు. బాధ అనిపించింది తనకి. ఎందుకో ఏమిటో నిర్ధారణగా తెలియని బాధ. ఎవరూ ఏం చేయటానికి తోచకుండా కూచున్న బాధ. తను వాళ్ల చుట్టూ తిరుగుతున్నప్పుడు వాళ్ళు చెయ్యెత్తి దండం పెట్టిన చూపుల బాధ. రాత్రి వాళ్లలో వాడే నరసయ్య పాక కూలిపోయిందని, ఈ మధ్యనే నీళ్లోసుకున్న వాడి భార్య జాడలేదని, కూలిపోయిన పాక కింద నీళ్లలో కూరుకుపోయారేమోనని కళ్ళ నీళ్లతో ఇందాక నారాయుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చిన బాధ.
చిన్న పెద్ద ఆడ మగ అందరి ముఖాల్లోనూ ఆకలి. సహజంగా మనిషికి బలాన్నిచ్చి మనిషిగా నిలబెట్టే ఆకలి. అదే ఆకలి ఇప్పుడు అందర్నీ తింటోంది. నిన్న మిగిలిన బియ్యంతో వంట చేసిన కళ్యాణికి తననెలా పిలవాలో తెలియలేదు. వంటింట్లో కాకపోయినా వాళ్లలో చాలామంది సావిట్లో కూడా ఉన్నారు. ఎలాగో పిలిచింది. వంటింట్లో మూలకి తీసుకువెళ్ళింది. కళ్యాణి కంచాలు తీస్తుంటే కళ్ల ముందు వాళ్ళందరి ఆకలి కదిలింది తనకి. తను తినకపోతే కళ్యాణి కూడా మానేస్తుందేమో, తన తోడు పంచుకుని పట్టుమని పది రోజులైనా కాకుండా పస్తులుంటుందేమోనని కూర్చున్నాడు. అన్నం చేతికి చల్లగా తగిలింది. కరిచినట్టనిపించింది పొద్దున నీళ్లలా. కడుపులో ఆకలితో పాటు వాళ్ళందరూ అన్న దృష్టి కలగలిసి తిరిగింది. రెండు ముద్దల కన్నా ఎక్కువ దిగలేదు. కళ్యాణి తినలేకపోయింది. బయట వసారాలోకి వాళ్ళందరి మధ్యకి వస్తే ఏదో తప్పు చేసినట్టు అనిపించింది. చేసింది అన్నం తినటమే అయినా అసహజమైనదేదో చేసినట్టు. అమ్మా, ఇక్కడ నేల మీద నీళ్లు లేవుగా, బొవ్వండవా అంటున్న పిల్లకి చెంగుకి కట్టుకున్న మూట విప్పి పెడుతోంది పిల్ల తల్లి. నీళ్లలో తడిసి ముక్కిపోయిన బియ్యం గింజలు, కొందరు తడిసిన శనగలు, ఇంకొందరు ముక్కిన నూకలు. అలా ఆకలి చుట్టూ వాళ్ళందరూ, వాళ్ళందరి చుట్టూ ఆకలి. తెల్లారుతుందా అనుకున్న రాత్రి తెల్లారింది. కుర్రాళ్ళు కంగారు పడేలా ఉన్నారు బాబు, రంగయ్య ఇంటి మీదకి వెళదాం అంటున్నారు. మీరేమనుకోకుండా ఒక్కసారి రంగయ్య ఇంటికి వెళ్ళిరండి అన్నాడు నారాయుడు తల వంచుకుని, అలా చెప్పవలసి వచ్చినందుకు బాధపడుతున్నట్టు. ఇద్దరు మనుషుల సాయంతో బయలుదేరాడు రంగయ్య ఇంటికి తను. నీళ్లు తగ్గుముఖం పట్టినట్టేం లేవు. నారాయుడు చెప్పిన దాన్ని బట్టి ఊహించిన దానికంటే అసహ్యంగా కనిపించాడు రంగయ్య ఆకారంలోనూ బుద్ధుల్లోనూ కూడా. ముతక పంచ, గుడ్డబనీను, సోమరిగా పెరిగిన పొట్ట, నోట్లో పెద్ద చుట్ట, అస్తమాను అసహ్యంగా ఉమ్ములు. నంగినంగిగా మాట్లాడాడు. మామూలు రోజుల్లో వంద ఖరీదు చెయ్యని బియ్యానికి మూడు వందలు ఇస్తానని తన తరపున, ఊళ్ళో రంగయ్యతో సమాన ఫాయిదాలో ఉన్న నరసింహం తరపున హామీ ఇస్తానన్నా వినలేదు. ఇది సమయం అన్నాడు. తెలివైన వ్యాపారానికి ఇంతకంటే మంచి అదనుండదన్నాడు. తనకి కావాలంటే ఓ పది సేర్ల బియ్యం తీసుకువెళ్ళమన్నాడు, పెళ్ళాంతో సుఖంగా నాలుగు రోజులు గడపటానికి. వాళ్ళందరి గొడవ వాళ్లకే వదిలేయమని నీతులు చెప్పాడు రంగయ్య. జరిగింది విన్న తరువాత నారాయుడు మిగిలిన వాళ్ళు ఏం చేయమంటారని అడిగితే, ఏం చేయమనాలి, వాళ్ళు చేద్దామనుకునేదేమిటి, రంగయ్యని రంగయ్యని దోస్తామంటారు. ఏమనాలి తను? రేపు తన ఫ్యాక్టరీలో వాళ్ళు కూడా తనని ఇలా దోస్తామంటే ఏమంటాడు తను?
ఊహించినట్టుగానే అయింది. వాళ్ళందరి చూపులు అడిగాయి. నారాయుడు నోరు తెరిచే అడిగాడు, బాబూ ఏం చేయమంటారు, మా కుర్రాళ్ళు ఊరుకునేలా లేరు అని. వాళ్ల అలిసిన కళ్ళల్లోంచి, నిన్న మొన్న తడిసిన శరీరాల్లోంచి ఆకలి చేతికర్రల్లోకి చేరినట్టు కదిలాయి కర్రలు. తనలో ఓ నిశ్చయం ఏర్పడింది. దోచేది రంగయ్యని కాదు, ఆ మనిషిని కాదు, అతడి అత్యాశని, అవకాశంతో ముడివేసుకున్న అమానుషత్వాన్ని. తప్పులేదనిపించింది. కర్రలతో కదిలిన వా కదిలిన వాళ్ల వెనకే తను నడిచాడు. దిగుడుగా ఉన్న గుట్ట రాళ్లమీద గబగబా పడుతున్నాయి వాళ్ల అడుగులు. వాళ్లకి నారాయుడో పక్క, తనో పక్క. కదలకుండా నిలబడ్డ నీళ్లమీద కదులుతున్న వరదలా ఉన్నారు వాళ్ళు. రంగయ్యకి ముందుగానే వార్త తెలిసినట్టుంది. తన పెద్దపాలేరు ఎల్లయ్యతో పాటు మరో ముప్పై మందికి కర్రలిచ్చి నిలబెట్టాడు. కర్రలు కలవాలా? తలలు బద్దలయ్యి నెత్తురు చిమ్మాల్సిందేనా? వరదలా ఉప్పెనలా ఉన్న వీళ్ల ముందు ఆ ముప్పై మంది ఎంతసేపు నిలవగలరు? కాని రంగయ్య దృష్టికి అక్కర్లేదీ విషయం. తన వ్యాపారం, తన డబ్బు ఇవే. గుంపునంతటినీ ఆగమన్నాడు నారాయుడు. ఒక్కడే కదిలి ముందుకు వెళ్ళాడు ఎల్లయ్య దగ్గరికి. ఎదురుగా నిలబడ్డాడు. ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు. ఓ క్షణం నారాయుడు అనేది వినిపిస్తుంది. ఒక ఊరోళ్ళం, ఈ నీటి ముంపు ఈ సమయం నీకు తెలుసు. ఈ సమయంలో నువ్వు వీళ్ళందర్నీ నాలా ఎంటేసుకు మా కామందు దగ్గరికి వచ్చినా నేను నీలా అడ్డు నిలిచేవాణ్ణి కాదు. మూడు పూటల నుంచి ఎవరూ గంజి కూడా తాగలేదు. మాకు కావలసింది రెండు మూటల బియ్యం, ఆయనతో చెప్పు అన్నాడు. ఓ క్షణం ఆలోచన తర్వాత కర్రని కొంచెం ఎత్తాడు ఎల్లయ్య. ముందుకు చూశాడు. నారాయుడు భుజాల మించి మండుతున్న వరదలా ఉన్నారు వాళ్ళు. వెనక ఇంట్లో స్తంభం చాటున నిలబడున్నాడు రంగయ్య. నలభై ఏళ్ల అనుభవం ఎల్లయ్యని హెచ్చరించింది. రంగయ్య ఇచ్చే యాభైకో వందకో కక్కుర్తిపడి వీళ్ళకెదురు నిలవటం అంత మంచిది కాదనిపించింది. దానికన్నా ఈ నీటి ముంపు తగ్గిన తర్వాత ఊళ్ళో అందరూ తమని వెలేసిన కుక్కల్లా చూస్తారనిపించింది. అలాగే కదిపిన కర్రని పక్కకి విసిరేశాడు ఎల్లయ్య. వెనక నుంచి రంగయ్య అరుస్తూనే ఉన్నాడు, నీకింతిస్తా అంతిస్తా దెబ్బలాడమని. వరద ముందుకు కదిలింది రంగయ్య ఇంటిలోనికి. వాళ్ల ఆకలి నవ్వింది. వాళ్ల నీరసం గంతులేసింది. రెండు బియ్యం మూటల్ని అవలీలగా ఎత్తుకోగలిగింది ఆ ఉత్సాహం.
ఆ గుట్ట మీద ఇంటి ముందు వరుసగా కూర్చున్న అందరికీ కళ్యాణి అన్నం వడ్డిస్తోంది. ఆవురావురని ఎదురుచూస్తున్న చిన్నపిల్ల కంచంలో వడ్డిస్తున్న అన్నంతో పాటు కళ్యాణి కన్నీటి చుక్కలు కూడా రెండు రాలాయి. తెల్లటి ఆ అన్నం దోపిడీదే అనిపించినా వ్యామోహం లోభం చేసింది కాకుండా జీవితం అవసరం ఆకలి చేసిందనిపించింది. న్యాయం తనంత తనుగా చేసిన దోపిడీ అనిపించింది తనకి. ఆ సమయంలో వరద, ఆకలి వరద తగ్గుముఖం పట్టినట్టనిపించింది. అదండి ఈనాటి కథ. పద్దెనిమిది ఫిబ్రవరి పంతొమ్మిది వందల డెబ్భై ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడిన సీనియర్ రచయిత శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారి వరద. ఈ కథ మే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో కన్నడ మయూరి అనడి సంచికలో అనువదింపబడిన కథ. అంతేకాకుండా రెండు వేల ఐదులో తమిళంలోకి కూడా అనువదింపబడి రుద్ర తులసీదాస్ గారి సంకలనంలో పేర్కొనబడిన కథ. కేంద్ర సాహిత్య అకాడమీ సంకలనం గోల్డెన్ నగ్గెట్స్లో ఇంగ్లీష్ అనువాదంతో ఉన్న కథ వరద, శ్రీ వి రాజా రామ్మోహన్ రావు గారి అపురూప కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే వారం ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.